అందరికీ నమస్కారం. రామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం balakanda నాలుగవ భాగం. గత వారంలో అశ్వమేధ యాగ ఫలంగా దశరథునికి నలుగురు కుమారులు జన్మించారని తెలుసుకున్నాం కదా. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. dasaratha మహారాజుకు నలుగురు కుమారులు జన్మించిన సంతోషంలో విరివిగా గోదానం భూదానం చేశాడు. పదకొండవ రోజున పుట్టిన పిల్లలకు నామకరణ మహోత్సవం జరపడానికి సర్వం సిద్ధమైంది. కుల గురువైన వశిష్ఠుడు దశరథుడు kousalya కుమారునికి శ్రీరామ అని నామకరణం చేశాడు. sumitra దశరథుల కుమారులకు లక్ష్మణ శత్రుఘ్నులని, kaikeye దశరథుని కుమారునికి భరతుడని పేర్లు పెట్టారు. నామకరణ మహోత్సవం సందర్భంగా దశరథుడు బ్రాహ్మణులకు విలువైన రత్నాలను దానం చేశాడు. దశరథుని పెద్ద కుమారుడు శ్రీరాముడు దశరథునికి మాత్రమే కాకుండా సమస్త ప్రాణికోటికి ఇష్టుడయ్యాడు. రామ అనే పదానికి అందరినీ ఆనంద పెట్టేవాడు అని అర్థం. మన రామయ్యకు ఎంతటి చక్కటి పేరు పెట్టారో కదా. ఇలా దశరథుని కుమారులు నలుగురు సార్థక నామధేయులై దినదిన ప్రవర్ధమానులగుచు ఉత్తమమైన సద్గుణ లక్షణాలతో విరాజిల్లుతున్నారు. అందరిలోకి పెద్దవాడైన శ్రీరాముడు అమిత పరాక్రమశాలి, సత్యవ్రతుడు, మహా తేజస్శాలి, ఏనుగులు గుర్రాల మీద స్వారీ చేయడంలో దిట్ట, రథం నడపడంలో నేర్పరి, ధనుర్వేదంలో అపారమైన ప్రజ్ఞాపాటవములు కలవాడు. వీటన్నిటికీ మించి పితృవాక్య పరిపాలకుడు. తండ్రికి సేవ చేయడం అంటే రామునికి ఎంతో ఇష్టం. రాముడు ప్రథమ భాషి అంటే ఎవరినైనా తానే ముందుగా పలకరించేవాడంట. రాముని నుంచి మనమందరం కూడా ఈ గొప్ప సుగుణాన్ని అలవరుచుకోవాలి. లోకప్రియుడైన శ్రీరాముడు చిన్నతనం నుంచి లక్ష్మణునితో ఎక్కువగా కలిసిమెలిసి ఉండేవాడు. లక్ష్మణుడు అంటే రామునికి పరమ ప్రీతి. లక్ష్మణుడు లేకుండా రాముడు అన్నం తినేవాడు కాదు, నిద్రపోయేవాడు కాదు. ఆటకు వెళ్ళాలన్నా వేటకు వెళ్ళాలన్నా రాముని వెంట లక్ష్మణుడు ఉండి తీరాల్సిందే. క్షత్రియ ధర్మం ప్రకారం శ్రీరాముడు వేటకు వెళితే లక్ష్మణుడు ధనస్సు ధరించి అన్నను సదా రక్షిస్తూ ఉండేవాడు. శుక్లపక్ష చంద్రునిలా దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్న కుమారులను చూసుకొని దశరథుడు పుత్రోత్సాహంతో బ్రహ్మానందాన్ని అనుభవించేవాడు. క్రమంగా మన రామయ్యకు పదహారు సంవత్సరముల ప్రాయము వచ్చింది.
శ్రీరామునికి కళ్యాణం జరిపించాలని dasaratha కులగురువు వశిష్ఠులతో, మంత్రులతో, బంధుమిత్రులతో సమాలోచనలు మొదలుపెట్టాడు. ఆ సమయంలో మహా తేజసంపన్నుడు viswamithra maharshi dasaratha మహారాజును చూడడానికి విచ్చేశాడు. ద్వారపాలకులు విశ్వామిత్రుని రాకను గురించి దశరథునికి తెలియజేయగానే dasaratha మిక్కిలి సంతోషంతో పురోహితుని వెంటబెట్టుకుని విశ్వామిత్రునికి ఎదురు వెళ్ళి స్వాగత సత్కారాలు చేసి క్షేమ సమాచారాలు అడిగాడు. అతిథి అభ్యాగత స్వయం విష్ణువు అని అంటుంది శాస్త్రం. ఎంతటి మహారాజైనా ఎంతటి గొప్పవారైనా ఇంటికి అతిథులు అభ్యాగతులు వచ్చినప్పుడు ఎదురు వెళ్ళి స్వాగతించి సత్కరించాలని దశరథుని ప్రవర్తన మాటల ద్వారా valmiki కవి సమస్త మానవాళికి ఓ గొప్ప సందేశాన్ని అందచేస్తున్నారు. విశ్వామిత్రునితో dasaratha మహారాజు, ఓ మహర్షి, తమ రాకతో ఈరోజు అయోధ్య నగరం పావనమైంది. మీ దర్శనంతో నా జన్మ సార్థకమైంది. తమరి రాకకు కారణం తెలియచేసి నన్ను అనుగ్రహించండి అని పరివిధాలుగా విశ్వామిత్రుని ఆదరించి సంతుష్టుడిని చేస్తాడు. మరి ఊరకరారు మహానుభావులు అని అంటారు కదా పెద్దలు. విశ్వామిత్రుని రాకకు కారణం ఏమై ఉంటుంది? dasaratha శ్రీరామునికి కళ్యాణం చేయ తలపెట్టాడు కదా, మరి శ్రీరాముడు కళ్యాణరాముడు అవుతాడా? లోక కళ్యాణం చేయబోతున్నాడా? విశ్వామిత్రుని ఆంతర్యమేమిటి? ఈ విషయాలన్నీ వచ్చే భాగంలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.